Welcome to Star9 News.
Buttayagudem మండలంలోని దొరిమామిడి పంచాయతీ తెల్లంవారిగూడెం దొరమామిడి గ్రామంలో వాటర్ ట్యాంకులు, సీసీ రోడ్లు, బస్సు షెల్టర్ ప్రారంభించిన పోలవరం ఎమ్మెల్యే తెల్లం బాలరాజు ముఖ్య అతిథిగా నియోజకవర్గ సమన్వయకర్త తెల్లం రాజ్యలక్ష్మి పాల్గొన్నారు. బాలరాజు మాట్లాడుతూ త్రాగునీరు ఎద్దడి లేకుండా ఎక్కడ లేని విధంగా నియోజకవర్గంలో 50 కోట్లతో 170 వాటర్ ట్యాంకులు నిర్మిస్తున్నట్లు తెలిపారు. సమన్వయకర్త రాజ్యలక్ష్మి మాట్లాడుతూ తాను పనిచేసిన పాఠశాలను అప్గ్రేడ్ చేసి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలగా చేయుటకు కృషి చేసిన ఎమ్మెల్యే బాలరాజును అభినందించారు. చదువు అనేది ఒక ఆయుధమని, పిల్లలను చదివించాలని తల్లిదండ్రులను కోరారు.
మరి తాగునీటి ఎద్దడి ఉండకూడదని ప్రతి గ్రామంలో కూడా మరి సరిపడ వాటర్ సౌకర్యాలు కల్పించాలని ముఖ్యమంత్రి గారి దృష్టికి, జగన్మోహన్ రెడ్డి గారికి దృష్టికి తీసుకెళ్ళడం, రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో కూడా ఇవ్వని విధంగా ఒక పోలవరం నియోజకవర్గానికి 170 వాటర్ ట్యాంకుల్ని మంజూరు చేపించి, మంజూరు చేయడం కాకుండా పనులు కూడా యుద్ధ ప్రాతిపదికన మరి మొదలు పెట్టడం అయింది. సుమారు ఈ 170 వాటర్ ట్యాంకులు 50 కోట్ల రూపాయలతో ఈరోజు పనులు జరుగుతున్నాయి. ఈ రాష్ట్రంలో ఎక్కడ కూడా ఇంత అభివృద్ధి కానీ ఇంతటి కార్యక్రమాలు కానీ మరి జరగడం లేదు. అక్క పోలవరం నియోజకవర్గానికి ముఖ్యమంత్రి గారు జగన్ గారు ప్రత్యేకమైన మరి దృష్టి పెట్టి ఈ నియోజకవర్గం మీద ఆయన మరి ప్రత్యేకంగా ఫోకస్ పెట్టి ఈరోజు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఈ యొక్క వాటర్ ట్యాంకుల వల్ల దాదాపు నియోజకవర్గంలో మంచినీటి ఎద్దడి లేకుండా ఉంటుంది. మరి ప్రజలందరూ కూడా ఇది గమనించుకోవాలని, అలాగే రాబోయే రోజుల్లో కానీ ఇంకెక్కడైనా తాగునీటి ఎద్దడి కలిగినా కానీ కొరత ఉన్నా కానీ మరి అలాంటి గ్రామాలు కూడా మరి తాగునీటి సౌకర్యాలు కల్పిస్తామని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఈరోజు
కార్యక్రమాన్ని ఈ బిగ్ డే సెలబ్రేషన్ చేసుకోవడానికి ముఖ్య కారకులైన మన ఎమ్మెల్యే గారైన బాలరాజు గారికి, మీ మామకి ముందు thanks చెప్పుకుందాం. అందరు thanks చెప్పండి సార్. చాలా thank you. ఎందుకంటే మా ఇద్దరి కళ కూడా అదే, అందులో బెటర్ ఆఫ్ నేను కాబట్టి. ఇందాక చెప్పారు సార్ గారు చెప్పారు, ఈ పంచాయతీ మా సొంత పంచాయతీ. మా మామగారు ఎన్నో పదవులు చేసి ఆ రాజకీయ జీవితాన్ని మా ఆయన గారికి అప్పచెప్పారు. దాంతోపాటు నన్ను కూడా ఆశీర్వదించినట్టున్నారు పైనుండి. నేను కూడా ఆ జీవితానికి, నా జీవితాన్ని వదిలేసి, మిమ్మల్ని వదిలేసి ఈ జీవితానికి, రాజకీయ జీవితానికి వచ్చాను. ఎందుకంటే విద్య Most powerful weapon our family, అవునా కదా? అందుకు కాబట్టి ఇక్కడ పిల్లలు కష్టపడుతున్నారు, ఇక్కడ కుటుంబాలు కష్టపడుతున్నాయని మేము ఎన్నోసార్లు ఈయనకి విన్నవించుకోవడం, ఈయన మళ్ళీ గవర్నమెంట్ దగ్గర తీసుకెళ్ళడం, ఆ file turn return run turn return జరుగుతూ ఉంది ఇంతకాలం. కానీ ఈ రోజు సుదినం, మంచి రోజు, మన ఇక్కడ ప్రజలందరికీ ఎంతో సుదినం. ఈ రోజు మనం ఈ కార్యక్రమాన్ని ఓపెన్ చేసుకుంటున్నాం. 9th నుండి 10th.